Hello friends, welcome to my channel. Today's recipe dondakaya normal fry. చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఎప్పుడో మన పెద్దవాళ్ళు చేసినప్పటి నుండి ఇది ఇదే పద్ధతిలో ఉంటుంది. ఓకే, చాలా సింపుల్గా ఉంటాయి ఇవి కూడా. ఇది ఎలా చేయాలో దీనికి కావాల్సిన పదార్థాలు అంటే చూద్దామా మరి. ఈరోజు మనం దొండకాయ ఫ్రై అండి, నార్మల్ ఫ్రై చేసుకుందాము. ఇది ముందుగా దొండకాయలు తీసుకొని ఒక పావు కేజీ దొండకాయలు క్లీన్ చేసి పెట్టుకొని నీట్గా ఒక చక్రాల్లాగా తరిగేసి పెట్టుకుందాము. తరిగేసి దీనిలో ఒక పావు కప్పు వాటరు, అలాగే ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసుకుని బాగా కలిపి దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఓవెన్లో అయితే ఫైవ్ టు సిక్స్ మినిట్స్, అదే స్టవ్ మీద అనుకోండి ఒక టెన్ మినిట్స్, మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ కుక్ చేసి పెట్టుకొని తీసేద్దాం. చూద్దాము. హాఫ్ కుక్ అయితే సరిపోతుంది, ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. దొండకాయలు నేను ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాను, ఉడికిపోయినాయండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలా అన్నాను కదా. దీనికి తాలింపుకి సరిపడా ఆనియన్ అండి, ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా పొడవుగా ముక్కలు కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు, తర్వాత వెల్లుల్లి కారం ఒక టీ స్పూన్ నిండా తీసుకోండి. అలాగే పచ్చి కొబ్బరి రెండు టేబుల్ స్పూన్స్, తాలింపుకి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు తీసుకుందాం. తర్వాత రుచికి సరిపడా పసుపు, ఉప్పు ఇవి కూడా తీసుకుందాం అండి. ఇప్పుడు స్టవ్ మీద బాణాలు పెడదాము, కడాయి పెడదాము. కడాయి పెట్టి దానిలో ఆయిల్ వేసుకొని వేడెక్కనిద్దాం. నేను ప్యాన్ పెట్టాను స్టవ్ మీద, చూడండి వేడెక్కిపోయింది. ఆయిల్ వేసుకున్న రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. దీనిలోకి కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్. చూడండి మన తాలింపు తాలింపుకి కావాల్సినవి వేసేసాం కదా. దీనిలో ఇప్పుడు సరిపడినంత ఉప్పు నేను ఒక టీ స్పూన్ వేసుకున్నాను, మీకు కావాల్సినంత వేసుకోండి. అలాగే పసుపు వేసేసి ఇవి కూడా వేగనిద్దాము కొంచెం అన్నీ పట్టేటట్టుగా. ఇది మన ఆనియన్ బ్రౌన్ కలర్లోకి వేగిపోయింది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, దొండకాయ ముక్కలు ఇవి కూడా వేసేసుకుందాం.
ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు కుక్ అవనిద్దాం. ఇది మూత పెట్టిన అవసరం లేదండి, ఎందుకంటే మన దొండకాయ కుక్ అయిపోయింది బాగా. టెన్ టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాను నేను. కొంచెం బాగా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం తీసుకున్న మనం వెల్లుల్లి కారం తీసుకున్నాను కదా నేను, అది ఒక టీ స్పూను. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. అలాగే పచ్చి కొబ్బరి రెండు టేబుల్ స్పూన్స్ పచ్చి కొబ్బరి, ఫ్రెష్ కొబ్బరి వేసుకొని ఈ రెండు బాగా కలిసిపోయే వరకు తిప్పి ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టండి. ఫైవ్ మినిట్స్ కుక్ చేయండి. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. మనం వెల్లుల్లి కారము తర్వాత పచ్చి కొబ్బరి వేసాము ఒక రెండు టేబుల్ స్పూన్స్. పచ్చి కొబ్బరి కాస్త ఎక్కువ వేసుకుని సరే చాలా టేస్ట్గా ఉంటుందండి, ఏమి ఇబ్బంది లేదు, వేసుకోవచ్చు మీరు. మూత తీసి చూద్దాం. చూసారా, మన దొండకాయ నార్మల్ ఫ్రై అనమాట. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చపాతీలో తినచ్చు, తర్వాత సాంబారు, పప్పుచారు, రసము వీటిలో కూడా మనం సైడ్ డిష్గా పెట్టుకోవచ్చండి. ఇంత ఈజీగా అయిపోతుంది ఇది. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము.